శ్రోతలందరికీ నమస్కారం. జీడిగుంట శ్రీనివాస్ గారు రచించిన ఒక మంచి కథను విందాం. ఇదిగో, ఈరోజు సాయంత్రం ఆడపిల్ల వాళ్ళు మన అబ్బాయిని చూసుకోవటానికి వస్తారుట. ఇల్లు చూసి ఇల్లాలిని చూడాలి అంటారు. ఇల్లు నీటుగా ఉంచు అన్నాడు భార్య సుగుణతో రమేష్. విచిత్రం కాకపోతే మగపిల్ల వాళ్ళు కదా పెళ్లి చూపులకి వెళ్ళాలి. ముందుగా వాళ్ళు వచ్చి మన అబ్బాయిని చూడటం ఏంటండి అంది సుగుణ. రోజులు మారిపోయాయి. ఆడపిల్ల తల్లిదండ్రులకి మనం నచ్చాలి, మన అబ్బాయి నచ్చాలి, మనం పెట్టే స్నాక్స్ నచ్చాలి. నా పెళ్లి చూపులకి మీ నాన్న పెట్టిన వేరుశనగ పప్పు ఉండలు పెడితే మొహం మీద ఉమ్మేసిపోతారు. ఇప్పుడు జీడిపప్పు పాకం పెట్టాల్సిందే అన్నాడు రమేష్. అప్పుడు మా నాన్నకి అనుమానం వచ్చింది, మీ పళ్ళు గట్టిగా ఉన్నాయో లేదో అని. అందుకే వేరుశనగ పప్పు ఉండలు పెట్టారు. అవి మాత్రం మిగిల్చారా? అన్నీ తినేశారుగా నన్ను చూడకుండా అంది సుగుణ. అందుకేగా ఇప్పుడు బాధపడుతున్నాను అన్నాడు నవ్వుతూ రమేష్. అమ్మా, మీ ఇద్దరూ ఇలా తగాదా పడుతూ ఉంటే ఇహ నా పెళ్ళి అయినట్టే. ఇప్పటికే 30 వచ్చేశాయి. నాన్నకి కట్నం ఇచ్చేవాళ్ళు కావాలి, నీకు అత్తగారి లంచాలు ఇచ్చేవాళ్ళు కావాలి అన్నాడు కాబోయే పెళ్లి కొడుకు శ్రీను. ఒరేయ్, ఆ జులపాల జుట్టు కత్తిరించుకొని చక్కగా క్రాఫ్ చేయించుకొనిరా. సినిమాలు చూసి చెడిపోయావు. ఇలా ఉంటే ఏ ఆడపిల్ల నిన్ను పెళ్లి చేసుకోదు అన్నాడు రమేష్. అక్కడే ఇల్లు తుడుస్తున్న పని మనిషి మల్లమ్మ కిసుక్కున నవ్వింది. ఇదిగో, అలా బజారు వెళ్ళి సాయంత్రం వాళ్ళకి పెట్టడానికి స్నాక్స్ స్వీట్స్ తీసుకొని వస్తాను. నువ్వు ఆ పట్టుచీర కట్టుకో, బాగుంటుంది అన్నాడు రమేష్. ఏ పట్టుచీర? మీరు నా పెళ్ళికి పెట్టిన పట్టుచీర ఒక్కటే ఎన్నిసార్లు కట్టుకోవాలి? ఆ తర్వాత ఒక్క చీర కొన్నారా మీ చేత్తో అంది సుగుణ. ప్రతీ నెల నీ జీతంతో ఒక చీర కొనుక్కుంటున్నావుగా, మళ్ళీ నేను కూడా ఎందుకు అని కొనటం లేదు అంతే అంటూ బజారుకు బయలుదేరాడు రమేష్. అయినా పట్టుచీరకి పట్టింపు లేదు, ఎన్నిసార్లు అయినా కట్టుకోవచ్చు అన్నాడు. లంచ్ చేసిన తర్వాత ఒక కునుకు తీయటం అలవాటు భార్యాభర్తలకి. అలా నిద్రపోయిన వాళ్ళకి సాయంత్రం 4 గంటలకు ఎవ్వరో తలుపులు బాదుతూ ఉంటే మెలకువ వచ్చి అలాగే వెళ్ళి తలుపు తీశాడు రమేష్. ఎదురుగా ఒక 3 జంటలు నించొని అనుమానంగా రమేష్ వంక చూసి, ఇది రిటైర్డ్ టీచర్ రమేష్ గారి ఇల్లేనా అన్నారు. అవునండి, మీరు ఆడపెళ్లి వాళ్ళ? రండి అంటూ అడ్డం తొలిగాడు. అలా కూర్చోండి, ఎండ తగ్గిన తర్వాత వస్తారు అనుకున్నాను.
కొద్దిగా కునుకు తీశాను, బట్టలు మార్చుకొని వస్తాను అన్నాడు రమేష్. ఈ లోపున సుగుణ వచ్చిన వాళ్ళు పెళ్లి వాళ్ళే అనుకొని రెడీ అయ్యి వచ్చి ఫ్రిడ్జ్ తెరిచి చల్లటి నీరు తాగడానికి ఇచ్చింది. డబల్ డోర్ ఫ్రిడ్జ్ లేదా మీకు అంది వచ్చిన వాళ్ళలో ఒక ఆవిడ. మాకు కూల్ వాటర్ పడదు, అందుకే చిన్న ఫ్రిడ్జ్ కొనుక్కున్నాము అంది సుగుణ. ఏమో, మా ఫ్రిడ్జ్ చూసిన తర్వాత మీ ఫ్రిడ్జ్ చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలా ఉంది అంది ఆవిడ ఊరుకోక. సుగుణకి ఒళ్ళు మండి, ఇంతకీ పెళ్లి కూతురు మీ అమ్మాయా అంది. లేదు, వీళ్ళ అమ్మాయి, మా అమ్మాయి పెళ్ళి అయిపోయింది, మా అల్లుడు సినిమా యాక్టర్ అంది ఆ వచ్చిన ఆవిడ. సినిమా యాక్టర్ అంటున్నారు, పేరు కూడా చెప్పేయండి అంది సుగుణ. పేరు విన్న సుగుణ తెల్లబోతూ, అదేమిటి, అతనికి 2 పెళ్ళిళ్ళు అయ్యాయి అంటారు అంది. దానితో మొహం మాడిన ఆవిడ, మా అమ్మాయి పెళ్లి విషయం ఎందుకిప్పుడు, ఎండన పడి వచ్చాము, మీరు ఇక్కడే కూర్చొని ఉన్నారు, ఫ్రెషప్ అయి వస్తాను అన్నట్లు మీ వారు ఇంతవరకు గదిలోంచి రాలేదు, కొద్దిగా టీ నీళ్ళైనా పోస్తారా అంది అక్కసుగా. ఇంతలో ఫ్రెషప్ అయి వచ్చిన రమేష్ కూర్చొని, ముందు మిమ్మల్ని పరిచయం చేసుకొని తర్వాత మీ అమ్మాయి విషయం చెప్పండి అన్నాడు. సుగుణ ప్లేట్స్ నిండా జీడిపప్పు మిఠాయి సమోసాలు పెట్టి తీసుకొని వచ్చి అందరికీ తలో ప్లేటు ఇచ్చింది. జీడిపప్పు మిఠాయి ముక్క విరిచి నోట్లో వేసుకుంటూ, మీ అబ్బాయిని కూడా పిలవండి అన్నాడు పెళ్లి కూతురు తండ్రి. మనం మాట్లాడుకునేప్పుడు మా అబ్బాయి ఉండటం ఎందుకండి, ఇంతకీ మా సంబంధం గురించి మీకు ఎవరు చెప్పారు, మొదలగు వివరాలు చెప్పండి అన్నాడు రమేష్. మనసులో వీళ్ళని చూస్తూ ఉంటే పెద్దగా కట్నం ఇచ్చేటట్లు కనిపించటం లేదు అనుకుంటూ, మా అమ్మాయి పేరు వసుంధర, గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ టీచర్, మీ అబ్బాయి కూడా టీచర్ అని తెలిసి వచ్చాము అంది పెళ్లి కూతురు తల్లి. తండ్రి అంతేగా అంతేగా టైపు అనుకుంటా, దేనికైనా భార్య వంక చూస్తాడు. మా అబ్బాయి తెలుగు టీచర్, అది కాక ప్రైవేట్ స్కూల్లో, మరి మీకు పర్వాలేదా అన్నాడు రమేష్. అందుకేగా వచ్చాము, మాకు పర్వాలేదు, మీ అబ్బాయి ఫోటో ఇస్తే మా అమ్మాయికి పంపుతాను, అది చూసి ఓకే అంటే మనం మిగిలినవి మాట్లాడుకోవచ్చు అంది. మీ అమ్మాయి ఫోటో చూపించండి, ఈ లోపున మా అబ్బాయి వస్తాడు, మీరు చూద్దురు కానీ అన్న రమేష్తో, ఏమిటో మీరు ఇంకా పాతకాలంలో ఉన్నారు, ముందు అబ్బాయి అమ్మాయికి నచ్చితేనే అమ్మాయి ఫోటో ఇస్తాము అంది పెళ్లి కూతురు తల్లి.
ఇంతలో టీ కప్పులతో వచ్చిన ఒక 22 సంవత్సరాల అమ్మాయి అక్కడ టేబుల్ మీద కప్పులు పెట్టి లోపలికి వెళ్ళిపోయింది. అమ్మాయిని చూసి పెళ్లి కూతురు తల్లి, మీ అమ్మాయా అని రమేష్ని అడిగింది. అబ్బే లేదండి, నాకు ఆడపిల్లలు లేరు, ఆ అమ్మాయి మా పని మనిషి కూతురు అన్నాడు రమేష్. ఇంతలో పెళ్లి కొడుకు శ్రీను రావటం, అతని ఫోటో నచ్చింది అని మెసేజ్ రావటం జరిగిపోయాయి. అంతా సవ్యంగా జరుగుతుంది. మరి మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం. మా వంశంలో కట్న కానుకలు ఇవ్వటం అలవాటు లేదు. పెళ్ళి బాగా చేస్తాము. ఇప్పుడు మేము ఇచ్చే డబ్బు కంటే మా అమ్మాయి సంపాదన అంతా మీదేగా అంది నవ్వుతూ పెళ్లి కూతురు తల్లి. ఆ నవ్వు చూసి రమేష్, మీకు అలవాటు లేకపోయినా మగపిల్లాడి పెళ్ళికి మేము ఎదురు ఖర్చు పెట్టలేము. మొన్న ఒక సంబంధం వాళ్ళు 5 లక్షలు ఇస్తామన్నారు. ఈలోపు మీ సంబంధం రావడంతో ఆగాము అన్నాడు. అయితే ఆ సంబంధం ఖాయం చేసుకోండి, మేము డబ్బు ఇవ్వలేక కాదు, ఎందుకు ఇవ్వాలి అని మా పట్టింపు అంటూ లేచింది పెళ్లి కూతురు తల్లి. ఆవిడతో పాటు వచ్చిన ఆవిడ మూతి విరుస్తూ, 5 లక్షలు కావాలి అంటే మీ అబ్బాయికి పెళ్ళి అయినట్టే అంది. ఆ మాట విన్న శ్రీను తల కొట్టుకుంటూ లోపల గదిలోకి వెళ్ళిపోయాడు. ఇంకా చూస్తావెందుకు, ఆ జీడిపప్పు పాకం లోపల పడేసి వాడికి కొద్దిగా కాఫీ ఇవ్వు. కట్నం లేకుండా ఎదురు డబ్బులు పెట్టి పెళ్లి చెయ్యాలి అంటే మాటలా అన్నాడు రమేష్. మీ కట్నం పాడుకాను, అడిగినా 5 లక్షలు అడుగుతారా? రెండు వైపులా ఖర్చులు పెట్టుకోమని అడిగితే సరిపోయేది. చక్కని ఉద్యోగం, ఎంత కాదన్నా 60,000 సంపాదించే పిల్ల. మీ మొండి పట్టుతనంతో ఇప్పటికీ 10 సంబంధాలు పోయాయి అంది సుగుణ. పెళ్లి ఖర్చులకి మీ నాన్న మనకి ఇస్తాను అన్న పొలం అమ్మి డబ్బు పంపమను, కట్నం లేకుండా ఎదురు ఖర్చులు పెట్టి మరీ పెళ్లి చేస్తా అన్నాడు కోపంగా రమేష్. సిగ్గు లేకపోతే సరి, మీ పెళ్లి ఖర్చులు మా నాన్న మీదకి తోశారు. మీ అబ్బాయి పెళ్లి ఖర్చులు కూడా మా నాన్న మీదకి నెట్టేద్దామని ఎలా అనుకుంటున్నారు అంది సుగుణ. నా పెళ్లి కోసం మీరు కొట్టుకోవద్దు, మీకు కానీ ఖర్చు కాకుండా నేను చూసుకుంటా అంటూ బయటికి వెళ్ళిపోయాడు శ్రీను. రాత్రి 10 దాటినా కొడుకు ఇంటికి రాకపోవడంతో వీడు ఏ సినిమాకో వెళ్ళి ఉంటాడు, నేను పడుకుంటాను, నువ్వు వాడు వస్తే తలుపు తెరు అన్నాడు రమేష్. సుగుణకి కూడా నిద్ర వచ్చి పడుకుంది. కొడుకు వచ్చినప్పుడు లేవచ్చులే అని. రోజువారీ లేచినట్లే లేచిన సుగుణ, ఇదేమిటి కొడుకు ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ వీధి తలుపు తీసి వంటగదిలోకి వెళ్ళి కాఫీకి డికాషన్ తయారు చేస్తూ ఉండగా బయట కొడుకు మాట వినిపించి హాల్లోకి వచ్చింది. కొడుకు, కొడుకుతో పాటు పని మనిషి కూతురు వేణి పూలదండలు వేసుకొని కనిపించారు.
తెల్లబోయిన సుగుణ ఇదేమిటిరా అని అరిచింది. భార్య అరుపుకి కంగారు పడి లేచిన రమేష్ పడక గది నుండి బయటకు వచ్చి కొడుకుని ఆ స్థితిలో చూసి, ఏమిట్రా ఈ పని అన్నాడు. నాన్న, మీరు ప్రశాంతంగా వినండి. 4 సంవత్సరాల నుండి నాకు వచ్చిన ప్రతి సంబంధం కట్న కానుకలు నచ్చక ఒప్పుకోవటం లేదు. ఇంకా ఈ రోజులలో కట్నం ఇచ్చి పెళ్లి చేసుకునే ఆడపిల్లలు ఎక్కడ ఉన్నారు నాన్న? అందులోనూ నేను చేసే టీచరు ఉద్యోగంకి పెద్ద సంబంధాలు ఎక్కడ వస్తాయి? పేరుకి పని మనిషి కూతురు అనే కాని వేణి డిగ్రీ పాస్ అయింది. అందంకి తక్కువ లేదు. నాకు కులం గోత్రం మీద పట్టింపు లేదు. మన వాళ్ళలో సంబంధం దొరికితే సరే, దొరకనప్పుడు నాకు నచ్చిన అమ్మాయి ఏ కులం అయితే ఏమిటి అన్నాడు. నోర్ముయ్, నువ్వు చేసుకున్న ఈ అమ్మాయి మన ఇంట్లో గిన్నెలు తోమి ఇల్లు ఊడ్చేది తెలుసా? అటువంటి పిల్లని కోడలుగా తెస్తావా అంది సుగుణ కోపంతో. అమ్మా, పనివాళ్ళు రానప్పుడు ఈ పనులన్నీ నువ్వే చేసేదానివి కదా, అప్పుడు నీ గౌరవం తగ్గిపోయిందా? చేసే పని గురించి కాదమ్మా, మనిషి గుణం చూడాలి. తనని 2 సంవత్సరాల నుండి చూస్తున్నాను. ఎప్పుడూ కూడా తన పరిధి దాటి ప్రవర్తించలేదు. నేను ఉదయం గుళ్ళో పెళ్లి చేసుకున్నాను. మీకు తను ఇక్కడ ఉండటం ఇష్టం లేకపోతే మేము వేరే వెళ్ళిపోతాము అన్నాడు శ్రీను. పని మనిషి మల్లమ్మ, ఆమె భర్త కిట్టయ్య లోపలికి భయపడుతూ వచ్చి రమేష్ సుగుణ కాళ్ళ మీద పడి, మమ్మల్ని క్షమించండమ్మా, మాకు కూడా ఈ విషయం తెలియదు. తెలిసిన తర్వాత బాబుకి ఎంతో చెప్పి చూశాము. మా అమ్మాయి కూడా ఎవ్వరింటికి పనికి వెళ్ళేది కాదు. మీ ఇంటికి అంటే వచ్చేసేది. మీరే పెద్ద మనసు చేసుకొని మమ్మల్ని క్షమించండి అన్నారు. లే మల్లమ్మ, దీనికంతటికీ మీ అయ్యగారే కారణం. వచ్చిన సంబంధం వల్ల కట్నం కోసం చెడగొట్టేవాళ్ళు. ఇప్పుడు అనుకొని చేసేది ఏముంది? మనం అందరం మనుషులమే. అయితే నాది ఒక కోరిక, నువ్వు మా ఏరియాలో ఎక్కడ పని మనిషిగా చెయ్యకు. మీ ఆయనకి ఎక్కడైనా వాచ్మెన్ ఉద్యోగం చూస్తాం అంది సుగుణ. వద్దమ్మా, ఈ పిల్ల ఒక్కతే మాకు. దేవుడు తీసుకొని వచ్చి మీకు అప్పచెప్పాడు. మాకు ఊళ్ళో 3 ఎకరాల భూమి ఉంది. మేము ఊరు వెళ్ళిపోతాము అంది మల్లమ్మ కళ్ళు తుడుచుకుంటూ. ఇంకా చూస్తావే, కోడలిని లోపలికి తీసుకొని వెళ్ళు. కులంలో ఏముంది, గుణం ముఖ్యం. అంతగా ఎవరైనా ఏమైనా అనుకుంటారు అంటే మనమే వేరే కాలనీకి వెళ్ళిపోదాం అన్నాడు రమేష్. కథ సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదాలు.